శ్రీవారిని వీఐపీ విరామ సమయంలో MLA Raghuramakrishnaraju దర్శించుకున్నారు. దర్శనం తర్వాత వేద పండితులు వేద ఆశీర్వాదం అందజేయగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు. బ్రహ్మోత్సవ ఏర్పాట్లు వైభవంగా చేశారని రఘురామకృష్ణంరాజు అన్నారు. ఈవో, అడిషనల్ ఈవోల నియమ నిబద్ధత ఇక్కడే తెలుస్తోందన్నారు. ఆలయంలో స్వీకరించిన అన్ని ప్రసాదాలు అన్ని అమృతాలను తలపిస్తోందన్నారు. ఒక్క లడ్డు మాత్రమే కాదు, మిగిలిన అన్ని ప్రసాదాలను పూర్వ వైభవం వచ్చిందని చెప్పారు.
సందర్భంగా ఏర్పాట్లన్నీ కూడా చాలా చాలా చక్కగా వైభవంగా ఉన్నాయి. ఇవాళ తిన్న ప్రసాదాలన్నీ కూడా చాలా చక్కగా, అంటే మనం టేస్ట్ గురించి కాదు మనం ప్రసాదం తీసుకునేది, అయినప్పటికీ కూడా గతంలో ఏ దినుసులు వాడేవారో, ఎంత పుట్టం వాడేవారో అదే ఎప్పుడో 5 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం తీసుకున్న ప్రసాదంలాగా మళ్ళీ ఉంది. ఒక లడ్డూయే కాదు, అన్ని ప్రసాదాల్లో శ్రీవారికి కైంకర్యం చేసే అన్ని ప్రసాదాలు కూడా గత వైభవాన్ని సంతరించుకున్నాయని చెప్పి ఈ సందర్భంగా ఇప్పుడే ప్రసాదాన్ని సేవించిన వ్యక్తిగా నేను ఘంటాపథంగా చెప్పగలను.